హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ గోంగూర నిల్వ పచ్చడి అండి. ఇది ఈ విధంగా ఎండు కారం వేసి చేసుకుంటే ఒక వన్ వీక్ అన్నా స్టోర్ చేసుకోవచ్చు. ఈజీగా వన్ వీక్ ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు గోంగూర పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా నేను నాలుగు కట్టల గోంగూర తీసుకున్నాను. ఇది ఎర్రకాడ ఉన్న గోంగూర అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి తీసుకొని దాంట్లోకి కడిగి పక్కన పెట్టుకున్న గోంగూర అలాగే ఒక రెండు టమాటాలని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. ఇవి ఉడికించుకోవడానికి కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. మరీ ఎక్కువ పోసుకోకూడదండి, కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అలాగే దీనికి కొద్దిగా పసుపు వేసుకొని ఇవి కాసేపు ఉడకబెట్టుకోవాలండి. కనీసం ఇది ఉడకడానికి పది నిమిషాల నుండి పదిహేను నిమిషాల దాకా టైం పడుతుందండి. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా నేను కల్లుప్పు తీసుకున్నాను. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఈలోపు ఈ పచ్చడికి మనకి సరిపడా కారం కారం కోసం ఎండుమిర్చిని ఇలా తొడాలు తీసేసి తీసుకున్నానండి. వీటిని ఒక కళాయిలో వేయించుకుందాం. నేను దీంట్లో కొద్దిగా మెంతులు కూడా తీసుకుంటున్నాను, కొద్దిగా తీసుకుంటున్నానండి టేస్ట్ కోసం. ఇవి కాస్త వేగిన తర్వాత చల్లారే వరకు పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి గోంగూర మగ్గిందో లేదో చూసుకుందాము. ఇంకా వాటర్ ఉందండి, కాసేపు మగ్గనివ్వాలి. ఇంకొకసారి చూసుకుందామండి. ఒక రెండు నిమిషాలు ఆగి మళ్ళీ చూస్తున్నాను. చూడండి, వాటర్ కొంచెం పైకి వస్తూ ఇంకా కాసేపు మగ్గాలి. ఈలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోండి.
ఇప్పుడు దీంట్లో కొంచెం కొన్ని వెల్లుల్లి అలాగే జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసి తీసుకుందామండి. చూడండి, గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా పౌడర్ లాగా అయింది. ఇప్పుడు దీన్ని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు గోంగూర ఉడికిందేమో చూద్దాము. చూడండి, గోంగూర కంప్లీట్గా టమాటా కూడా బాగా ఉడికింది. ఇది కాసేపు చల్లారనిద్దాము. కంప్లీట్గా ఇది చల్లారిన తర్వాత నేను ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ గోంగూర వేసేసుకుంటున్నాను. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నాను. దీని మొత్తాన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. నేను సాల్ట్ వేసుకోలేదండి, ఆల్రెడీ మనం గోంగూర ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాను కదా, అందుకని సాల్ట్ వేసుకోవట్లేదు. ఇదంతా నేను ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తాన్ని ఇంకొక బౌల్లోకి తీసుకున్నాను. మరి గో గోంగూరని మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. ఇప్పుడు దీనికి పోపు కోసం ఒక కళాయి తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా జీలకర్ర, పోపు గింజలు వేసుకున్నా. అలాగే ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. దీన్ని కాసేపు వేగిన తర్వాత ఈ పచ్చళ్ళలోకి వేసేసుకుంటున్నాను. ఇలా వేగిన ఈ తాలింపుని పచ్చళ్ళలో కలిపేసుకుంటున్నాను. దీంట్లోకి నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకుంటున్నానండి. గోంగూరలోకి ఉల్లిపాయ చాలా టేస్ట్ ఇస్తుంది కదా, ఉల్లిపాయ ఉంటే బాగుంటుంది కదా. సో అందుకని నేను ఒక ఉల్లిపాయని కట్ చేసి లాస్ట్లో ఇలా వేసుకున్నాను. అంతే అండి, సింపుల్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నిల్వ ఉండే గోంగూర పచ్చడి రెడీ.